కామన్ మ్యాన్ గా బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టి అనేక అవమానాలు ఎదుర్కొన్న రైతు బిడ్డ Pallavi Prashanth Bigg Boss season Telugu seven winner గా నిలిచాడు. ఇది అఫీషియల్ గా కాకపోయినా చాలా మంది ఈ విషయాన్ని లీక్ చేశారు. అయితే మొదటి వారంలోనే ఇంట్లో అడుగుపెట్టిన ఇతడు రెండో వారం నామినేషన్ సమయంలో హౌస్ మేట్స్ అందరి చేత టార్గెట్ కి గురయ్యాడు. హౌస్ మేట్స్ అందరూ ఇతన్ని కార్నర్ చేయడంతో పల్లవి ప్రశాంత్ కి విపరీతమైన పాజిటివిటీ వచ్చింది. చాలా మంది కంటెస్టెంట్స్ పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అనే ట్యాగ్ వాడుకుంటున్నాడు అని విమర్శించారు. బయటే కాదు, ఇంట్లో కూడా చాలా కష్టాలు పడ్డాడు ఈ రైతు బిడ్డ. కానీ పవర్ఫుల్ కంటెస్టెంట్ శివాజీ అండతో చక్కగా గేమ్ ఆడుతూ వచ్చాడు. అన్ని టాస్కుల్లో కూడా అద్భుతంగా పర్ఫామ్ చేస్తూ తన టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. మరీ ముఖ్యంగా ఎవరినీ ఏమీ అనకుండా, ఒక్కచోట కూడా నోరు జారకుండా, ఒకానొక సమయంలో తన్ని ఎంతగానో తొక్కాలని చూసిన అమర్దీప్ కి కూడా సాయంగా నిలిచాడు పల్లవి ప్రశాంత్. అంత మంచి మనసు కలిగిన ఈ రైతు బిడ్డే విన్నర్ అవడానికి నూటికి నూరు పాళ్లు అర్హుడు. ఇతడికి ఓటింగ్ కూడా విపరీతంగా వచ్చింది. ఇక ఈ సీజన్లో ముందు నుంచి సీరియల్ బ్యాచ్ కే సాయం చేస్తూ వస్తున్న బిగ్ బాస్ మరోసారి రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ కి గట్టి షాక్ ఇచ్చాడు. బిగ్ బాస్ తెలుగు సీజన్ సెవెన్ లో గెలిచిన వాళ్ళకి యాభై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిన బిగ్ బాస్ చివరికి విన్నర్ కి ఎంత ఇచ్చాడో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎందుకంటే బిగ్ బాస్ ప్రైజ్ మనీ మొత్తం యాభై లక్షల రూపాయలు. కానీ ఇందులోంచి జీఎస్టీ పోగా మిగిలేది కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే. ఇది ముందు నుంచి అంటే జీఎస్టీ అమల్లోకి వచ్చాక అన్ని బిగ్ బాస్ సీజన్స్ లో కూడా ఇదే జరుగుతుంది. ఇటీవలే Bigg Boss Telugu season five winner Sunny కూడా ఈ విషయాన్ని చెప్పాడు. యాభై లక్షలు గెలుచుకున్న మాట వాస్తవమే అయినా తన చేతికి వచ్చింది మాత్రం ఇరవై మూడు లక్షలే అని స్పష్టం చేశాడు. అయితే ఈసారి సీజన్లో విన్నర్ కి ఆ ఇరవై మూడు లక్షలు కూడా రాకుండా బిగ్ బాస్ ప్లాన్ చేశాడు. రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విన్నర్ గా నిలుస్తాడు అని ఇలా చేశారా లేకపోతే అలా జరిగిపోయిందో తెలియదు. కానీ ముందుగా టాప్ కంటెస్టెంట్స్ కి పదిహేను లక్షల రూపాయలు ఆఫర్ చేశారు. ఇలా చేసిన ఆఫర్ ని ప్రిన్స్ యావర్ అందిపుచ్చుకున్నాడు. అయితే ఈ పదిహేను లక్షలు సపరేట్ గా ఇవ్వరు. విన్నర్ కి ఇచ్చే యాభై లక్షల ప్రైజ్ మనీలోంచే దీన్ని కూడా తీసిస్తారు. ఇలా యాభై లక్షల్లోంచి యావర్కే పదిహేను లక్షలు పోతే ఇక మిగిలింది ముప్పై ఐదు లక్షలు మాత్రమే. ఇక ఈ ముప్పై ఐదు లక్షల్లోంచి జీఎస్టీ కటింగ్ పోను మిగిలేది కేవలం పదహారు లక్షలు మాత్రమేనట. అంటే విన్నర్గా నిలిచిన పల్లవి ప్రశాంత్ కి బిగ్ బాస్ షో నుంచి వచ్చేది కేవలం పదహారు లక్షలు మాత్రమే. ఇక రెమ్యునరేషన్ ని ప్రతి ఒక్కరికి సపరేట్ గా ఇస్తారు. కానీ ఈ విన్నర్ ప్రైజ్ మనీలో మాత్రం రైతు బిడ్డకి చాలా అన్యాయమే జరిగింది. తనకు వచ్చిన డబ్బులన్నింటినీ పల్లవి ప్రశాంత్ రైతుల కోసమే ఉపయోగిస్తానని ఇప్పటికే ప్రకటించాడు. ఇక ఇలా వచ్చిన తక్కువ డబ్బుని కూడా పల్లవి ప్రశాంత్ రైతుల కోసమే ఉపయోగించబోతున్నట్టు తెలుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది.